Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడు మనం వచ్చేసి మాచర్లలోని శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయం దగ్గర అయితే ఉన్నాము. దీని ముందు వీడియోలో వచ్చేసి మనం ఇక్కడనే ఈ ఆలయం దగ్గరలో ఉన్న వీరభద్రస్వామి ఆలయం గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయంలోకి అయితే వెళ్దాం ఒకసారి. ఇదండి మెయిన్ స్వామివారి యొక్క ఆలయం వచ్చేసి చెన్నకేశవ స్వామి వారి ఆలయం వచ్చేసి మెయిన్ ఆలయం అది. ఇక్కడ వచ్చేసి చూడండి, మనకి ఆంజనేయ స్వామి, గరుత్మంతుడి గురించి అయితే ఉన్నాయి. ఇక్కడ ఇద్దరినైతే అటు ఒకరు ఇటు ఒకరు అయితే ఉన్నారు ఈ ఆలయానికి. ఈ ఎంతో చరిత్ర గల ఆలయాలు ఇవన్నీ వచ్చేసి మనకి చూడండి. ఇప్పుడు మనం వచ్చేసి ఒకసారి లోపలికి వెళ్దాము, మెయిన్ ఆలయంలోకి అయితే వెళ్దాం మనం. అక్కడ వచ్చేసి మనకి పూజారి గారు ఉన్నారు. ఆ పూజారి గారి మాటలోనే ఈ ఆలయ చరిత్ర గురించి అంతా అయితే మనం ఒకసారి తెలుసుకుందాం. చూడండి, ఇది మెయిన్ ఆలయంలోకి అయితే వెళ్ళే దారి. ఇదిగోండి, ఈయనండి ఇక్కడ పూజారి గారు. ఒకసారి ఏంటంటే మనం ఈ ఆలయ చరిత్ర గురించి పూజారి గారిని అయితే అడిగాము. పూజారి గారు అయితే చెప్తామన్నారు. అదేవిధంగా ఈ ఆలయంలోనే ఉన్న 4 స్తంభాలకి పురాణాలు, 4 పురాణాల గురించి అయితే ఉందని చెప్పేసి చెప్పారు. వాటి గురించి కూడా చెప్తామన్నారు మనకి. ఒకసారి మనం ఈ ఆలయ చరిత్రని, అదేవిధంగా ఈ స్తంభాల గురించి, వీటన్నిటి విషయాలు పూజారి గారి మాటలో ఒకసారి అడుగుదాం. పూజారి గారే ఈ వివరణ అయితే చెప్తారు.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు పరమ భాగవతోత్తములకు విజ్ఞప్తి. ఇది త్రేతాయుగంలో కార్తవీర్యార్జునుడు ప్రతిష్ఠ చేసినటువంటి దేవాలయం. దీనికి నిదర్శనం ఏమిటి అంటే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, 4 యుగాలు కలిస్తే ఒక మహాయుగం అంటారు. అలాంటి యుగాలు 1,00,000 కలిపితే ఒక మన్మంత్రం అంటారు. ఇప్పుడు మనమందరం కూడా వైవస్మన్మంత్రంలో ఉన్నాం. అంటే ఇలాంటి మన్మంత్రాలు కోటి కలిగితే కానీ బ్రహ్మకు ఒక రాత్రి జరుగుతుంది. అప్పుడు నవబ్రహ్మలు 360 రోజులు జరిగితే నవబ్రహ్మలు మారుతారన్నమాట. అలాంటి కాలంలో కృతయుగం మొత్తం కూడా స్వామివారు రాక్షసంహారం చేసి వైకుంఠంలో పడుకొని ఉన్నప్పుడు సుదర్శన చక్రం ఏమంటుందంటే, స్వామివారు నీ కృతయుగం మొత్తం కూడా రాక్షసంహారం చేశాను, మీరు త్రేతాయుగం ఆరంభించండి అంటాడు. నేను అనేటటువంటి పద్ధతే అహం పద్ధతి. ఏమిటంటే ప్రతి మానవుడికి కూడా తమస్సు, రజస్సు, సాత్వికం 3 గుణాలు ఉంటాయి. ఈ 3 గుణాల్లో తమస్సు అనేటటువంటిది చీకటైనటువంటి విధానం, అంటే అజ్ఞానమైనటువంటిది. రజస్సు అనేటటువంటిది కోరికలు కలిగించేటటువంటిది. సాత్వికము అంటే ఎవరు ఏదన్నా కానీ వారి యొక్క విధానంలో వాడు పోతాడా, భగవంతుడు చూసుకుంటాడే అనేటటువంటి గుణమే సాత్విక గుణం అంటారు. ఆ గుణాన్ని కూడా దాటేస్తే బ్రహ్మజ్ఞానం లభిస్తుంది. అంటే ఆ మనిషికి ఏం చేయాలనేది కూడా తెలిసిపోతుంది అన్నమాట బ్రహ్మజ్ఞానం ఉన్నవాడికి. అలాంటి ప్రక్రియలో ఈ యొక్క సుదర్శనుడు నేను అనేటటువంటిది కోరికలో ఉన్నటువంటి వాడు గుణం కాబట్టి ఆయనకున్నటువంటి గుణ ప్రకారంగా మహావిష్ణువు అంటాడు, ఇక్కడ సాత్విక తత్వులకే చోటు ఉంటుంది కానీ రజస్సు ఉన్నటువంటి వాళ్ళకి చోటు ఉండదు. కాబట్టి భూలోకంలోకి వెళ్ళి నీ శక్తి ఏమిటో తెలుసుకోమని ఆయనకి ఆజ్ఞాపిస్తాడు మహావిష్ణువు. ఆజ్ఞాపించిన ప్రకారంగా సుదర్శనుడు కార్తవీర్యార్జునుడిగా జన్మిస్తాడు. అయితే ఈ కార్తవీర్యార్జునుడు జన్మించినట్టుగా మహావిష్ణువు కూడా జమదగ్ని కుమారుడిగా పరశురాముడిగా అవతరిస్తాడు. అయితే ఆయన ఏం చేస్తాడు? ఈ కార్తవీర్యార్జునుడు షట్చక్రవర్తుల్లో ఒకడు. ఎవరు? నలుడు, పురూకుడు, హరిశ్చంద్రుడు, బలిచక్రవర్తి, వీళ్ళు షట్చక్రవర్తి మనకు మహాసంకల్పంలో కూడా వస్తారు. వాళ్ళే మన భరతఖండాన్ని ధర్మ పరిపాలనగా చేసినటువంటి వాళ్ళు ఆరుగురు అన్నమాట. వీళ్ళు పురూకుడు, వీళ్ళు ఆరుగురు కూడా ధర్మం కోసం సర్వం త్యాగం చేసినటువంటి వాళ్ళు. అయితే ఈ యొక్క కార్తవీర్యార్జునుడు ఎంత చేసినా కానీ తానుకున్నటువంటి రజస్సు ప్రకారంగా, రజస్సు అనేటటువంటిది కోరిక అని చెప్పాను. అయితే ఆ కోరిక అనేటటువంటిది జంతు సంహారం చేయడానికి వెళ్తాడు. జంతు సంహారం చేసినాక ఆ జంతు సంహారానికని అడవికి వెళితే జమదగ్ని ఆశ్రమానికి వెళ్తాడు. చీకటి సూర్యాస్తమయం జరుగుతుంది. ఆ సూర్యాస్తమయం జరగగానే జమదగ్ని గారు రాజుగారు వచ్చారని ఆయన కామధేను ఉంటుంది. ఆ కామధేనువు ఎంత ఎవరికి ఏమి కావాలన్నా పంచపక్ష పరమాణాలతో భోజనం పెడుతుంది ఒకే రోజు. అయితే ఆయన రాజుగారు అమ్మటటువంటి వచ్చినటువంటి సైన్యానికి కూడా ఆయన భోజనం పెడతాడు రాజుగారు ఆ కామధేనును ప్రార్థించి. అయ్యే వరకల్లా రాజుగారు ఈ భోజనం నీకు ఎక్కడి నుంచి వచ్చేది అంటాడు. పలానా దగ్గర నుంచి వచ్చిందయ్యా నా కామధేను. అయితే ఆ కామధేను మీ దగ్గర ఉండడానికి వీల్లేదు, తిరిగి మాకు రావాలి, చట్టానికి గవర్నమెంట్కి రావాలన్నట్టు అంటాడు. అనే వరకల్లా ఆయన ఏం చేస్తాడు, అయ్యా మేము కూడా ప్రజల్లో ఒకళ్ళమి, కాల ఋతుక్రమం తప్పకుండా ఎండాకాలంలో ఎండలు వస్తున్నట్టుగా వానాకాలంలో వాన వస్తున్నట్టుగా ఈ యొక్క ఋతుక్రమం తప్పకుండా మేము తర్పణాలు వదులుతున్నాం. కాబట్టి కాలంలో మేము కూడా ధర్మబద్ధులే, కాబట్టి ధర్మంగా మా వైపు ఈ కామధేను ఉండటం అనేటటువంటిది ధర్మం అనేటటువంటిది జమదగ్ని కార్తవీర్యార్జునుడికి సూచించిస్తాడు. సూచిస్తే అతను రజస్సు గలవాడు కదా, అందుకని కోరుకున్నవాడు కాబట్టి ఆయన అది తీసుకొని వెళ్తాడు ఎంత చెప్పినా వినకుండా. అప్పుడు ఎప్పుడైతే ఆ ఆశ్రమం నుంచి కామధేనువు తీసుకుపోతారో ఆ కామధేను పోగానే ఆ ఆశ్రమం మొత్తం కూడా చీకటిగా ఉంటుంది. చీకటిగా ఉండేవరకల్లా అప్పుడు పరశురాముడు తండ్రి దగ్గరికి వచ్చి, నాన్నగారు ఏమిటి మన ఆశ్రమం చీకటిగా ఉంది అంటాడు. అనేవరకల్లా ఆయన ఏం చేస్తాడు, అయ్యా మన కామధేనువు రాజుగారు తీసిపోయాడు అంటాడు. అప్పుడు పరశురాముడు ఇంకా అప్పుడు భార్గవరాముడు కాలేదన్నమాట. అంటే ఇదం బ్రాహ్మం ఇదం క్షాత్రం అనేది ఇంకా అనకుండా అక్కడ రాజు దగ్గరికి వెళ్తాడు. రాజుగారు ఏం చేస్తాడు, అయ్యా ఆ కామధేను మాకు ఇస్తే మేము ఏదో ఆశ్రమంలో బతుకుతున్నాం అంటే అటు ఇవ్వడానికి వీల్లేదంటాడు. ఎంత ప్రార్థించినా ఇయ్యకపోతే అప్పుడు అంటాడు ఇదం బ్రాహ్మం ఇదం క్షాత్రం అంటాడు. అంటే బ్రాహ్మణంలోనే సాత్వికుల్లోనే రజస్సు ఉంటుంది, నీ మీదే నేను యుద్ధం చేస్తానంటాడు. యుద్ధం చేస్తారు. యుద్ధం 18 రోజులు యుద్ధం చేస్తారు. కార్తవీర్యార్జునుడికి 1000 కరాలు, కరాలు అంటే చేతులు, ఆ 1000 కరాలు ఒకేసారి తెంపితే మళ్ళీ పుడుతూ ఉంటాయి. అయితే ఏమిటి కరాలు దిగుతాయంటే ఆయనకి యుద్ధంలో మస్తకాలు తెంపేస్తుంటారు. ఎవరు? ఈ యొక్క పరశురాముడు. మస్తకం అంటే తలకాయ తెంపితే మళ్ళీ పుడుతుంటాయి. ఎందుకంటే ఆ ఒక అమృత భాండం వచ్చేసి ఆ అమృత భాండం గర్భంలో ఉంటుంది కాబట్టి ఆయన దత్తాత్రేయ ఉపాసన ఇక్కడ ఎత్తిపోతల్లో చేస్తుంటాడు. అయితే ఆ దత్తాత్రేయ ఉపాసకంతో ఒక అమృత భాండాన్ని సంపాదించి ఆయన గర్భంలో పెట్టుకొని యుద్ధం చేస్తూ ఉంటాడు. ఆ అమృత భాండం పగిలితే తప్ప అతను మరణించడు అని అతను పరశమనగా ఆ గొడ్డలు ఇసిరేసే వరకల్లా ఆ అమృత భాండం పగిలిపోతుంది. పగిలిపోయే వరకల్లా ఆయన నేల కూలుతాడు. ఎవరు? ఆ కార్తవీర్యార్జునుడు. కూలంగానే ఆయన ఏం చేస్తాడు అంటే, అయ్యా నన్ను క్షమించు, నీ కుడి చేతిలో ఉండడానికి అర్హుణ్ణి కాదు, ఎడం చేతిగా వెళ్తాడు. ఎప్పుడు కూడా కుడి కన్నా కూడా ఎడమే గొప్పది. ఎందుకంటే ఎడం చేయి ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఏదైతే ప్రశాంతంగా ఉంటుందో అది గురువు. ఎప్పుడైతే మనిషి మార్పు చెందుతాడో అది శిష్యుడైపోతుంది అనమాట. అయితే నువ్వు మార్పు చెందావు కాబట్టి నేను కుడి చేతిలో ఉండడానికి వీల్లేదు, ఎడం చేతికి వెళ్తాను, నాకు బుద్ధి వచ్చిందని ఈయన కుడి చేతిలో ఉంటాడు. స్వామివారు అటు చూపించండి,
వెళ్ళండి, మీరు వెళ్ళండి.
కుడి చేతిలో ఉంటాడు అనమాట. ఈయనకి ఎడం చేతిలో ఉంటాడు. అప్పుడు ఆయన ఏమిటి అంటే అప్పుడు కార్తవీర్యార్జునుడు వచ్చేసేసి ఈయన ప్రతిష్ఠ చేస్తాడు చెన్నకేశవ స్వామి. ఏమని చేస్తాడు? అయ్యా నేను ఎడం చేతికి వెళ్తాను, నన్ను క్షమించండి. అప్పుడు ఈ చెన్నకేశవ స్వామిని ప్రతిష్ఠ చేసి కేశవం కరతలోజ్వల రమ్య వ్యాప్తి. కేశవం అంటే విష్ణువు, విష్ణువు అంటే ఏమిటి అంటే కేశవం అంటే పాపం పోగొట్టేవాడా అని అర్థం. చెన్నకేశవ అంటే అందమైనటువంటి కేశవ, అందానికి ప్రతినిధిగా ఉంటాడు కాబట్టి ఆయన కేశవ అంటే పాపాలు పోగొట్టేవాడు. అలాంటి కేశవుని కేశవం కరతలోజ్వల, కరాలు అంటే చేతులు, రమ్యం అంటే మారుట. ఏమిటే ఆ మారుట అంటే చంద్ర ప్రభావి శోభి, చంద్రుడు కనుక పౌర్ణమి నాడిస్తే ఆ శంకు అంత తెల్లగా ఉండేదాన్ని కూడా కుడి చేతిలో పట్టుకున్నవాడా అంటే కుడి చేతిలో పెట్టుకున్నవాడా. మార్తాండ కోటి, మార్తాండం అంటే సూర్యుడు, కోటి సూర్యులు కలిస్తే చక్రం పోయేటప్పుడు అంత వెలుగుంటుండండి. అంటే ఈ చక్షువులు చాలు, వేరే నేత్రాలు కావాలి. అలాంటి దాన్ని కూడా వామభాగంగా పట్టుకున్నవాడా కేశవం ప్రతిగచ్చతి అని నమస్కారం చేస్తే పునర్జన్మ నిర్మూలం అవుతుందని భగవంతుడు ఆగమశాస్త్రంలో చెప్పాడు ఆ విషయాన్ని. ఆ తర్వాత ఇక్కడ బ్రహ్మనాయుడు 11వ శతాబ్దంలో వచ్చేసేసి కులమతాలు లేకుండా ఇక్కడ భోజనం పెడితే అప్పుడు గురిజాల్లో నాగమ్మ గారు ఇదంతా కుల వ్యవస్థను చెడుగుడుతున్నాడు, వ్యవస్థను పాడు చేస్తున్నాడని ఆ ఒక కోడి పందాలు పెట్టి ఆ యుద్ధంలో గెలిచి వాళ్ళని 14 ఏళ్ళు అరణ్యవాసం పంపిస్తుంది బ్రహ్మనాయుడు. పంపించే వరకల్లా ఆ 14 ఏళ్ళు పూర్తి చేసుకొని మళ్ళీ వస్తే ఇవ్వకపోతే యుద్ధం చేస్తారు వాళ్ళు వీళ్ళు. చేస్తే ఆ యుద్ధంలో అందరూ మరణిస్తారు. యుద్ధం అంటేనే మరణం. అలాంటి దాన్ని పక్కన అప్పుడు నాగమ్మ గారంటే ఆ యుద్ధం చేశాక, అయ్యా నన్ను క్షమించు, ఎప్పుడు కూడా భిన్నత్వంలో ఏకత్వమే నిలుస్తుంది కానీ ఏకత్వంలో భిన్నత్వం నిలదు. నువ్వు వ్యవస్థను నిలబెట్టాలంటే ఏకత్వమే కాబట్టి నీ విశిష్టాద్వైతమే గొప్పదని అప్పుడు ఆ నాగమ్మ బ్రహ్మనాయుడికి నమస్కారం చేసి ఆమె వెళ్ళిపోతుంది. ఈయన గుర్తు వెళ్ళంలోకి వెళ్ళిపోతాడు అన్నమాట. ఇది సంగతి.
స్వామివారిని ఒకసారి చూపిస్తారు మీరు?
రేపు రథసప్తమి రేపు మూడు వాహనాలు కదా,
రేపు వస్తుందా ఇది?
రేపు కాదండి, రేపు నైట్, రేపు సాయంత్రం
రేపు రాదు. రానప్పుడు
రేపు నుంచి మొదలవుతుంది.
రేపు రాదు.
సార్ మీరు స్వామివారిని చూపిస్తారు మీరు?
మొదలవుతుందని చెప్పండి.
చూసింది. ఇది రామాయణం.
ఇది ఇది
ఇటురండి ఇద్దరు. ఇది రామాయణం. భారత భాగవతాలు బ్రహ్మనాయుడు చెక్కించాడు. ఇది రామాయణం. 10 తలకాయలతోడు కైలాస పర్వతం ఎత్తుతున్నాడు శివుడు. ఇదనమాట. ఇది పట్టాభిషేకం. ఇది వామనావతారం, వానరులు వారధి కడుతున్నారన్నమాట ఇదంతా. ఇక్కడ జరగమ్మ, ఇక్కడ మాయలేడిని సంహరిస్తున్నాడు రాముడు. ఇక్కడ సీతాదేవికి రావణాసురుడు వచ్చి భిక్షాటనకు వచ్చి ఆ సీతాదేవిని అపహరించకపోతున్నాడు. ఇదిగో విమాన గోపురం తీసుకొని పోయి జటాయు కూడా ఇక్కడ కింద నేల కూలిందనమాట. ఇదంతా కూడా రామాయణం.
ఈ స్తంభం
ఇది భాగవతం.
ఒకసారి.
ఇది భాగవతం. గజాసురుడు మూషికాసురుడు యుద్ధం ఇక్కడ. ఇది
ఆ స్తంభం వచ్చేసండి.
ఇది దశావతారాలు. ఇది దశావతారం, వామనావతారం. ఇది శ్రీ మహావిష్ణు బలిచక్రవర్తి చేస్తున్నాడు. ఇది వరాహ అవతారం. ఇక్కడ వరాహ అవతారం. ఇది నారసింహావతారం. ఇక్కడ అక్కడ నారసింహ.
ఇక్కడ వచ్చేసి ఈ స్తంభం.
ఇది భారతం, కర్ణార్జునుల యుద్ధం, కర్ణుడు అర్జునుడు యుద్ధం అన్నమాట. ఇది రాయసూయం. ఇక్కడ భీముడు దుర్యోధనుడు యుద్ధం. ఇక్కడ భీముడు దుర్యోధనుడు యుద్ధం. ఇక్కడ విష్ణువు ఉన్నాడు. అదనమాట.
ఈ నాలుగు స్తంభాలు యొక్క ప్రత్యేకత. ఆళ్వార్లు ఎవరు ప్రతిష్ఠించారు?
ఆళ్వార్లు అప్పట్లోనే త్రేతాయుగంలోనే రామాంజులు.
ఈ ఆలయ చరిత్ర అయితే పూజారి గారు చెప్పింది విన్నాం కదా. ఇప్పుడు మనం ఒకసారి స్వామివారిని అయితే చూద్దాము. ఇదిగోండి స్వామివారి మేరీ ఆలయం, గర్భాలయం ఇది వచ్చేసి. ఇక్కడ వచ్చేసి ఈ ఆలయం పక్కనే వచ్చేసి మనకి ఆళ్వార్లను కూడా ప్రతిష్ఠించారు ఈ పక్కనే చూడండి. ఇదే విధంగా అమ్మవారు, ఈ స్వామివార్లు అయితే అందరూ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. ఈ ఆలయ చరిత్ర అయితే మనం తెలుసుకున్నాం కదా. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనం తెలుసుకుంది. మరొక వీడియోలో మరలా కలుద్దాం. Thanks for watching. Please like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి, మర్చిపోవద్దు.